Hello friends, welcome back to our channel. Friends, ఈరోజు మనం ఈ వీడియోలో ఎక్కడెక్కడ కాయిన్ ఎగ్జిబిషన్స్ జరుగుతున్నాయి, వాళ్ళు ఎలాంటి కాయిన్స్ నోట్స్ తీసుకుంటున్నారు అనే విషయాన్ని తెలుసుకుందాం. వీడియోని లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. అహ్మదాబాద్లో జరుగుతున్న ఎగ్జిబిషన్లో ఎలాంటి కాయిన్స్ నోట్స్ తీసుకుంటున్నారో ఇప్పుడు చూద్దాం. ఈ ఎగ్జిబిషన్ పొద్దున్న పది గంటల నుంచి రాత్రి ఏడు గంటల వరకు ఉంటుంది. ఈ ఎగ్జిబిషన్స్ చాలా అరుదుగా జరుగుతూ ఉంటాయి. ఇక్కడికి పాత కాయిన్స్ మీద ఆసక్తి ఉన్నవాళ్ళు, రీసెర్చ్ చేసేవాళ్ళు చాలా ఎక్కువగా వస్తూ ఉంటారు. ఇక్కడ చాలా శతాబ్దాల క్రితం చేసిన కాయిన్స్, ఆర్బీఐ రద్దు చేసిన నోట్లు అండ్ కాయిన్స్ కూడా మీరు చూడొచ్చు. చాలా కొన్ని అరుదైన నోట్లకు, కాయిన్లకు కొన్ని లక్షల్లో ధరలు పలుకుతున్నాయి. ఆ అరుదైన కాయిన్స్, నోట్స్ని ఇప్పుడు చూద్దాం. పాత ఐదు రూపాయల నోట్ మీద త్రీ నైన్ సిక్స్ అనే సిరీస్తో ఉన్న నోటు, ఈ నోటుకి ఐదు లక్షల నుంచి ఏడు లక్షల వరకు ఇస్తున్నారు. మీ దగ్గర ఉన్న పాత కాయిన్స్లో ఏదైనా కాయిన్ పైన ఇందిరాగాంధీ ఫోటోతో నైన్టీన్ సెవెంటీన్, నైన్టీన్ ఎయిటీ ఫోర్లో జారీ చేసినది అయి ఉండాలి. ఈ కాయిన్కి అహ్మదాబాద్ ఎగ్జిబిషన్లో లక్ష రూపాయలు ఇస్తున్నారు. నెక్స్ట్ కాయిన్ పాత ఐదు రూపాయల కాయిన్ పైన జవహర్లాల్ నెహ్రూ బొమ్మ ఉండి అది ప పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలోది అయితే రెండు లక్షల వరకు సంపాదించవచ్చు. మీ దగ్గర ఉన్న ఏ కాయిన్స్కి అయినా జవహర్లాల్ నెహ్రూ, ఇందిరాగాంధీ, గాంధీజీ, రవీంద్రనాథ్ ఠాగూర్ ఇలాంటి వాళ్ళ ఫొటోస్ ఆ కాయిన్స్ పైన ఉంటే మీరు తప్పకుండా లక్షాధికారి అవ్వచ్చు. నోట్ల విషయానికి వస్తే పాత పది రూపాయల నోట, ఒక రూపాయి నోట్, రెండు రూపాయల నోట్, ఐదు రూపాయల నోటు ఉండి అవి చెరగకుండా మంచి కండిషన్లో ఉంటే కొన్ని లక్షల వరకు అహ్మదాబాద్ ఎగ్జిబిషన్లో ఇస్తున్నారు. ఇప్పుడు మనం యూజ్ చేస్తున్న నోట్స్ పైన ఉండే సిరీస్ నంబర్లో స్టార్ ఉంటే వాటికి కూడా మంచి ధర పలుకుతోంది. చూసారు కదా, ఇది ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.